Welcome back to my channel. ఇలాంటి వాటర్ బాటిల్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, 10 రూపాయల బాటిల్ అనమాట ఇవి. బయటకు వెళ్ళినప్పుడు ఇట్లాంటి వాటర్ కావాలన్నప్పుడు కొనుక్కుంటాం కదా, అలాంటి ఇట్లాగా వేస్ట్ అవ్వకుండా సో మంచి టిప్స్ అయితే చెప్తానండి. 3 టిప్స్ అయితే చెప్తాను. సో ఇవైతే కొంచెం పైగా మూత పై భాగానికి కొంచెం కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోండి, రెండు కట్ చేసుకోండి. ఫస్ట్ లేబుల్ తీసుకున్న పర్వాలా, నేనైతే ముందుగానే కట్ చేసుకుంటున్నాను, తర్వాత లేబుల్ తీసుకొచ్చులేండి. సో ఇక్కడైతే నేను రెండు ఈక్వల్గా ఉన్నాయో లేదో చూసుకొని ఇలాగా ఎక్స్ట్రా ఉన్నదైతే కట్ చేసుకుంటున్నాను. రెండు ఈక్వల్గా ఉండాలి, రెండు బాటిల్ కూడా ఈ విధంగా రెండు కట్ చేసుకున్న ఈక్వల్గా పెట్టుకొని ఆ తర్వాత లేబుల్ తీసేసుకోండి. ఈ విధంగా లేబుల్ తీసేసుకున్న తర్వాత దీనికి మనం ఒక క్లాత్ అయినా లేకపోతే మీ ఇష్టం అండి, గిఫ్ట్ పేపర్స్ అయినా లేకపోతే కలర్ పేపర్స్ అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే పాత టీ షర్ట్ ఉంటే ఇట్లాగా మా చిన్న అబ్బాయిదండి, ఈ విధంగా పాత టీ షర్ట్ వాడికి సరిపోతే ఈ విధంగా దీనికి యూజ్ చేయాలనిపించి ఇంకా అట్లా పెట్టానమాట. బాగా చిన్నది అయిపోయిందండి, పట్టట్లేదు, ఎవరికైనా ఇద్దామన్నా కొంచెం పాడైనట్టు ఉంది, అందుకనేసి నేను దీనికైతే యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే నేను బాటిల్ సైజుని మాత్రం ఈ విధంగా క్లాత్ని కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం పొడవు చూసుకొని ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రెండు బాటిల్ తీసేసుకుని కూడా రెండు గమ్ము పెట్టేసి ముందు అంటించేసుకోవాలి. మిడిల్లో అంటించేసుకున్న తర్వాత బాటిల్ చుట్టూరు కూడా ఈ విధంగా గమ్ము అప్లై చేసేయండి. గమ్ము అప్లై చేసి కూడా ఈ విధంగా అయితే ముందుగా కట్ చేసుకున్న క్లాత్ని తీసుకుని లోపల వైపుకు ఇలాగా మడుచుకోవాలన్నమాట. కొంచెం చివర లోపల వైపుకు ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా బాటిల్ చివర నుంచి అదే అంచు నుంచి ఫోల్డ్ చేసుకుంటూ అంటించుకుంటూ రావాలన్నమాట. ఆల్రెడీ ముందుగానే గమ్ము పెట్టేశాను కాబట్టి అంటుకుపోతుంది. ఆ తర్వాత అలా వెనక పక్క కూడా ఈ విధంగానే గమ్ము పెట్టి క్లాత్ ఎక్కడికి వచ్చిందా లేదని చూసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకుని మిగతా క్లాత్ కూడా అటాచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నా క్లాత్ సరిపోలేదండి, చిన్న టీ షర్ట్ అని చెప్పాను కదా, అందుకనేసి ఈ విధంగా వచ్చింది. అలాగే మొత్తం అంటించుకున్న తర్వాత అడుగు భాగాన్ని కూడా ఎక్స్ట్రా ఎక్కువగా ఉన్నట్లయితే క్లాత్ కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే గమ్ము పెట్టి ఈక్వల్గా అయితే అంటించేసుకోండి. ఆ తర్వాత మిడిల్లో కొంచెం గ్యాప్ ఉన్నట్లయితే ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఇలాగ రౌండ్ షేప్ చెరుకు రెండు బాటిల్ పెట్టాం కాబట్టి అడుగు భాగాన్ని రౌండ్ షేప్ కట్ చేసుకొని మళ్ళీ అంటించుకోవచ్చు అనమాట. అప్పుడు నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ అనేది. ఈ విధంగా కింద గజిబిజిగా ఉండొచ్చు. ఇప్పుడు మళ్ళీ ఈక్వల్గా రౌండ్గా చేసుకుని ఈ విధంగా అడుగు భాగాన్ని అంటించుకుంటున్నాను అనమాట రెండు బాటిల్ కూడా. అప్పుడు ఆ గ్యాప్ అనేది కనిపించకుండా మనకి బాగుంటుంది అనమాట చూడటానికి అయితే. ఈ విధంగా రెడీ అయిందండి. దీనికైతే మనము నేనైతే ఫోమ్ షీట్ తీసుకున్నానండి, మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోవచ్చు. నా దగ్గర వైట్ ఉంది, అందుకనేసి వైట్ షీట్ అయితే తీసుకుని ఈ విధంగా పైన కింద కూడా చక్కగా బార్డర్ లాగా ఈ విధంగా అయితే అంటించేసుకుంటున్నాను అనమాట. మీకు ఏది కావాలంటే అది అంటించుకోవచ్చు, లేస్ ఉన్నా సరే లేస్ అయితే అంటించుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే నేను సింపుల్ అండి, చాలా సింపుల్, చాలా ఈజీ అనమాట ఇవి. సో మనకి ఏ విధంగా ఉపయోగపడుద్ది అనేసి ఆలోచించాలన్నమాట. ఇట్లాంటివి పడేయకుండా ఇంట్లోనే మంచి మంచి ideas అయితే చేయొచ్చు. ఈ విధంగా అయితే పిల్లలకి ఇష్టమైన పెన్సిల్ హోల్డర్ అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. సెకండ్ ఐడియా వచ్చేసి మళ్ళీ చిన్న బాటిల్ చూసారు కదా, ఇది బాదం బాటిల్ అనమాట.
ఇట్లాగా తాగపడేసిన ఇంట్లో తెచ్చుకున్నాయి వాష్ చేసి పెట్టాను. ఈ విధంగా దేనికి రెడీ చేయాలనేసి ఇంకా అట్లా పెట్టుంచాను అనమాట. ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్ మీద పెట్టుకోవడానికి అయితే చాలా ఉపయోగపడుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఈ విధంగా మూత పై భాగాన్ని కొంచెం కిందకే కట్ చేసుకుంటున్నాను అనమాట. చుట్టూరు కూడా ఇలాగ కట్ చేసుకుంటున్నాను. ఇలాగ నాలుగు కార్నర్లుగా సపరేట్గా కనిపిస్తున్నాయి కాబట్టి పలక షేప్లో చక్కగా కనిపిస్తుంది కాబట్టి స్క్వేర్ షేప్లో చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే ఆ బాటిల్ పై భాగాన్ని కట్ చేసుకుని అడుగు భాగాన్ని పక్కన పెట్టుకున్నాను. అందుకే మీకు నచ్చిన కలర్ అయితే కలర్ షీట్ తీసుకుని ఈ విధంగా బాటిల్ సైజ్ తీసుకుని ఈ విధంగా గమ్ అప్లై చేసుకున్నాను. ఒక ఇంచు గ్యాప్ ఉంచేసి బాటిల్కే కింద నుంచి ఒక ఇంచు కింద నుంచి కలర్ పేపర్ అనేది అంటించుకోవాలన్నమాట. ఎందుకంటే లోపల వైపుకు ఫోల్డ్ చేసుకొని అంటించుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది అనమాట. ఈ విధంగా నాలుగు పలకలుగా ఉంది కాబట్టి ఫినిషింగ్ అయితే బాగుంటుంది. ఈ విధంగా అంటించేసుకున్న తర్వాత పై భాగాన్న నాలుగు కార్నర్లు కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం లోపలికి ఫోల్డ్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది అనమాట. కొంచెం లూజ్ లేకుండా చేసుకుని టైట్గా పెట్టుకోండి పేపర్ అనేది. బాటిల్కి కార్నర్స్ కొంచెం లూజ్ అయితే కొంచెం బాగోదనమాట. కొంచెం టైట్గా పెట్టేసుకుని పై భాగం అయితే కార్నర్స్ కట్ చేసుకుని లోపల వైపుకి ఇలా గమ్ము పెట్టేసి లోపల వైపుకి ఆ షీట్ అనేది అంచేసుకుని లోపల వైపుకి బాగుంటుంది అనమాట. అప్పుడు బాటిల్ అనేది కూడా ఉంటుంది అనమాట. ఈ విధంగా లోపల వైపు కట్ చేసుకుని అలాగే అడుగు భాగం కూడా ఈ విధంగా ఎక్స్ట్రా పేపర్ ఏమైనా ఉంటే కట్ చేసుకుని బాటిల్కి సమానంగా ఉండేలాగా కట్ చేసుకుని అడుగు భాగాన్ని కూడా గమ్ము పెట్టేసి అది లోపల అడుగు భాగానికి ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ అంటించేసుకోండి ఈక్వల్గా అనమాట. నాలుగు పక్కల కూడా ఈ విధంగానే చక్కగా అంటించుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకు కావాలితే లేస్ అయితే అంటించుకోవచ్చు, లేకపోతే పెయింటింగ్ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం నాకు ఇష్టం ఏదో వచ్చినట్టు చిన్న ఫ్లవర్ అయితే వేద్దామని ట్రై చేశాను. నచ్చిన డిజైన్ అయితే వేసుకోవచ్చు అనమాట. నేను చిన్న రోజ్ ఫ్లవర్ ట్రై చేస్తున్నాను. ఈ విధంగా నేను నాలుగు పక్కల కూడా ఎట్లాగా రోజ్ ఫ్లవర్ అనేది డిజైన్ చేసుకుంటున్నాను అనమాట. మీకు నచ్చిన కలర్తో కూడా చేసుకోవచ్చు. అలాగే క్లాత్ ఏమన్నా ఉన్నా సరే, గిఫ్ట్ పేపర్ ఉన్నా సరే ఇట్లాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ వేసుకున్నాను. అలాగే లీవ్స్ కూడా, లీఫ్ ఉన్నట్టయితే గ్రీన్ కలర్ అయితే కింద వేసుకుంటానమాట. ఫైనల్గా అయితే ఈ విధంగా వచ్చింది. ఒక 10 నిమిషాలు అయితే ఆరాలండి, కొంచెం టైం అయితే పడుతుంది. ఈ విధంగా ఫ్లవర్ కింద ఇలాగ లీవ్స్ వచ్చేలాగా గ్రీన్ కలర్ కూడా నేను యూజ్ చేశాను. చూసారు కదా, మనకు కావాలంటే స్టోన్స్ కానీ ఏవైనా సరే అంటించుకోవచ్చు అనమాట. ఇది మనకి చిన్నదైనా సరే చాలా ఉపయోగపడుతుందండి, మంచి టిప్ అండి. ఇంక ఇదైతే కింద కూడా కొంచెం డాట్స్ పెట్టేసుకుంటున్నాను, కొంచెం ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనేసి ఈ విధంగా పై పైన డాట్స్ పెట్టేసుకున్నాను అడుగున. ఇదైతే మనకి ఫ్రిడ్జ్ పైన కానీ సెల్ఫ్లో కానీ టీవీ దగ్గర కానీ ఇట్లాగా ఫ్లవర్ షోకేస్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇట్లాగా చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ చేసుకున్నాను. ఈ విధంగా నచ్చితే లైక్ చేయండి. అలాగే బాటిల్ కట్ చేసుకున్న తర్వాత పై భాగం ఉంది కదా, మూత భాగం, అది వేస్ట్ అవ్వకుండా మంచి టిప్ చెప్తానండి. ఇది మూడో టిప్. ఇది ఇట్లాగా మూత దగ్గరికి ఇలాగా కట్ చేసుకోవాలి. ప్లాస్టిక్ అనేది మొత్తం అంతా కట్ చేసుకోవాలన్నమాట. మూత దగ్గరికి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మూత తీసి అప్పుడు మనకి వైర్లు ఉంటాయి కదా సెపరేట్గా ఇలాగా ఇయర్ ఫోన్స్ కానీ ఇట్లాగా సింగిల్ సింగిల్గా వైర్లు ఉన్న చిందరవందరగా ఉంటాయి కదా, అట్లాగా వైర్లు కూడా ఊడకుండా ఉండడానికి అయితే మంచి టిప్ అండి ఇది. ఇట్లాగా మూతలో ముడి చేసుకుని చక్కగా ఫోల్డ్ చేసుకునే విధంగా పెట్టుకున్నారంటే ఊడకుండా ఉంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.